అంజుకి ఆపరేషన్ థియేటర్లో సర్జరీ జరుగుతూ ఉండగా బాగి, రామ్మూర్తి, రాథోడ్ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. జ్యూస్ తాగుతున్న మనోహరి మొబైల్ రింగ్ అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది మను. నా ప్లాన్ ఫెయిల్ అయింది అని రణ్వీర్ అంటూ ఉండగా నా ప్లాన్ కూడా ఫెయిల్ అయింది అంటూ చెప్తూ ఉంటుంది మను. ఎలా అని అడగగానే అంజుకి బ్లడ్ దొరికింది, సర్జరీ కూడా స్టార్ట్ అయింది అని చెప్తూ ఉంటుంది మను. ఎలా బ్లడ్ ఎవరిచ్చారు అంటూ ఉండగా నేనే ఇచ్చాను, బలవంతంగా ఇచ్చేలా చేశారు అని మను అనగానే ఒక్క నిమిషం షాక్ అయి అలా నిలబడిపోతాడు రణ్వీర్. నీకు అసలు బుద్ధుందా? నువ్వు అసలు మనిషివేనా? ఎంత బలవంతం పెడితే మాత్రం బ్లడ్ ఇస్తావా? చంపేస్తానని వెళ్ళిన నువ్వే బ్లడ్ ఇచ్చి కాపాడతావా అని రణ్వీర్ మనోహరిని బండబూతులు తిడుతూ ఉండగా నా సిచ్యువేషన్ అలా ఉంది, ఏం చేయమంటావు అని మనోహరి అంటూ ఉంటుంది. అప్పుడే అమర్ పిల్లల్ని తీసుకొని లోపలికి వస్తుండగా అమర్ వాళ్ళు వస్తున్నారు, నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేస్తుంది మనోహరి. రణ్వీర్ కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక పిల్లల్ని చూసి బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుండగా నిమజ్జనం దగ్గరికి వెళ్ళాం, సారీ మిస్ అమ్మ అని పిల్లలు చెప్తూ ఉండగా అంత దూరం వెళ్ళేటప్పుడు చెప్పాలి కదా, మీరు సేఫ్గా వచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే అని బాగి మాట్లాడలేక సైలెంట్ అయిపోగా ఇక్కడే ఉండమని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళారు అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. అంజు కోసం వెళ్ళాను తాతయ్య, సారీ అని పిల్లలు ముగ్గురు చెప్తూ ఉంటారు. Thank you aunty, మీరు చెప్పడం వల్లే మేము అంజుకి బాగవ్వాలి అని వినాయక నిమజ్జనం దగ్గరికి వెళ్ళాం అని పిల్లలు ముగ్గురు అనగానే బాగి, అమర్, రామ్మూర్తి, రాథోడ్ అందరూ షాక్ అవుతారు. అమర్ మనోహరి వైపు చూస్తూ, ఏంటి నువ్వు చెప్పావా పిల్లల్ని నిమజ్జనానికి వెళ్ళమని అనగానే నాకు ఎవరో చెప్పంగా విన్నానమర్, నేను వెళ్దామనుకున్నాను కానీ ఆలోపే పిల్లలు వెళ్ళిపోయారు అని ఏదో కవర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది మనోహరి. సర్జరీ జరుగుతుందండి, అంజుకి బ్లడ్ దొరికింది అని బాగి చెప్పగానే అమర్ షాక్ అయి, ఏంటి బ్లడ్ దొరికిందా, ఎవరిచ్చారు అని అమర్ అడుగుతుండగా మనోహరి గారు ఇచ్చారు అని బాగి చెప్తుంటుంది. అమర్ షాక్ అవుతాడు. అమర్ విచిత్రంగా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. ఇదేంటి బ్లడ్ ఇచ్చానంటే ఇంత విచిత్రంగా చూస్తున్నాడు అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమర్ ఎనీవే thank you అని చెప్తూ ఉంటాడు మనుకి. అప్పుడు నేనేమైనా పరాయిదన్నా, అంజు నాకు కూడా కూతురు లాంటిదే కదా, అందుకే బ్లడ్ ఇచ్చాను అని మను అంటూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ కూడా సర్జరీ పూర్తి చేసుకొని బయటికి వచ్చి, అవును మేడం మీరు చాలా మంచి పని చేశారు, అరుంధతి గారు అంజుకి జన్మనిస్తే మీరు రక్తం ఇచ్చి పునర్జన్మనిచ్చారు అని అనగానే అమర్ మనోహరి వైపు చూస్తూ ఉంటాడు.
మీరు అంజుకి పరాయి వాళ్ళు కారు, కన్న తల్లితో సమానం అని డాక్టర్ చెప్తూ ఉండగా బాగి కూడా అవును అంజు నీ కన్న కూతురే అని మనసులో అనుకుంటూ ఉంటుంది బాగి. విచిత్రం ఏమిటంటే పిల్లలకి తల్లి గ్రూప్ కానీ తండ్రి గ్రూప్ కానీ మ్యాచ్ అవుతుంది. కన్న తల్లి కాకపోయినా మీ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది అని చెప్తూ ఉంటాడు డాక్టర్. ఇక అమర్ బాగీల వైపు మార్చి మార్చి చూస్తుంటుంది మనోహరి. ఓహో ఎందుకా అమర్ బాగి రాథోడ్ ఇంతకు ముందు నుంచి నన్ను ఇలా చూస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ దెబ్బతో అమర్ దృష్టిలో నేను నమ్మకంగా నిలబడిపోతాను అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. మేము అంజుని చూడొచ్చా డాక్టర్ అని పిల్లలు అడగగానే వెళ్ళి చూడొచ్చు అంటాడు డాక్టర్. ఇక అందరూ కలిసి అంజుని కలవడానికి వెళ్తారు. అంజు నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. అమర్ పక్కనే కూర్చుంటాడు. అంజు తన ఆక్సిజన్ మాస్క్ తీయబోతుండగా అమర్ తీస్తాడు. ఇక డాడీ అని అంజు పిలవగానే నుదుటిపై ముద్దు పెట్టుకొని అమర్ నీకేం కాదమ్మా ధైర్యంగా ఉండు అని చెప్తుండగా అలాగే డాడీ అని అంటూ ఉంటుంది అంజు. కాసేపు మాట్లాడాక అమర్ నేను డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేస్తాను అని అంటూ వెళ్ళిపోతూ రాథోడ్ని పిలుస్తాడు. ఇక మరోవైపు బాగి కూర్చొని అంజుతో మాట్లాడుతూ ఉంటుంది. మేము నువ్వు బాగుండాలి, కళ్ళు తెరవాలి అని వినాయక నిమజ్జనానికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాం అని పిల్లలు చెప్తుండగా నన్ను తీసుకెళ్ళాలి కదా, నన్నెందుకు వదిలిపెట్టి వెళ్ళారు అని అంజు అడుగుతూ ఉంటుంది. ఏంటి మిస్ అమ్మ నన్నెందుకు పంపించలేదు అని అడుగుతుండగా నువ్వు పడుకున్నావు, డాక్టర్ నిన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు అని అంటూ ఉంటారు మిగతా ముగ్గురు పిల్లలు. ఏంటి మిస్ అమ్మ ఇలా చేసావు అంటూ ఉండగా వచ్చే ఇయర్ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుందాం అంటూ ఉంటుంది బాగి. తాతయ్య నువ్వే సాక్ష్యం అని చెప్తూ ఉండగా సరే నేనే స్వయంగా తీసుకెళ్తా అని రామ్మూర్తి కూడా అంజుకి ప్రామిసింగ్గా చెప్తూ ఉంటాడు. ఓకే అని అంజు అంటూ ఉంటుంది. ఇక మనోహరి కోపంగా బయటికి వెళ్తుంది. మరోవైపు సరస్వతికి స్పృహ రావడంతో పైకి లేవబోతూ ఉండగా ఇక అక్కడున్న నర్స్ మీరు పైకి లేవకండి, మీరు అసలు స్పృహ ఎలా కోల్పోయారు అంటూ ఉండగా అది కూడా నేను కలవాల్సిన వాళ్ళకి చెప్తాను, అమరేంద్ర గారిని పిలవండి అనగానే అలాగే అంటూ అమరేంద్రాన్ని పిలవడానికి ఐసీయూ దగ్గరికి నర్స్ వెళ్ళగా అక్కడ అమర్ కనిపించడు. లోపలికి వెళ్తున్న నర్సుని మనోహరి పిలిచి ఎక్కడికి వెళ్తున్నావు అంటూ ఉండగా అమరేంద్ర గారిని కలవడానికి వచ్చిన ఆవిడకి స్పృహ వచ్చింది అని చెప్పగానే అవునా నేను కలుస్తాను నువ్వు వెళ్ళు అని మనోహరి నర్స్ని పంపించేసి వీళ్ళు అంజుకి స్పృహ వచ్చిందన్న సంతోషంలో ఉన్నారు. ఇప్పుడే కరెక్ట్ టైంలోనే దాన్ని లేపేయాలి అని అనుకుంటూ సరస్వతిని కలవడానికి మనోహరి వెళ్తుంది. కానీ అక్కడ సెక్యూరిటీ ఉండడంతో ఎలా తప్పించాలి అని అనుకుంటూ ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది మనోహరి. ఇక డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ పూర్తి చేస్తున్న అమర్ దగ్గరికి, సార్ మీరు ఇక్కడున్నారా? ఆ మేడం మీతో మాట్లాడాలి అంటున్నారు, స్పృహలోకి వచ్చారు అనగానే ఎవరు అంటాడు అమర్. వార్డెన్ గారు వచ్చారు సార్, మిమ్మల్ని మాట్లాడాలన్నారు అని రాథోడ్ కూడా చెప్పడంతో వార్డెన్ గారు వచ్చారా, నాకు చెప్పలేదు మరి అంటూ ఉండగా అప్పుడు స్పృహలో లేరు, ఇప్పుడు స్పృహలోకి వచ్చారట, మాట్లాడదాం పదండి అంటూ అమర్ రాథోడ్ ఇద్దరు సరస్వతి దగ్గరికి వస్తారు. ఇక అది చూసి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళాక సెక్యూరిటీని పంపించేస్తాడు రాథోడ్. ఇక ఏదో మాట్లాడాలి అన్నారంట కదా అని సరస్వతిని అమర్ అడుగుతుండగా, మేడం మీరు అమర్ బాగీలతో చాలా ఫోన్లో మాట్లాడారు కదా అని అంటూ ఉండగా ఇది డైరెక్ట్గా చెప్పాల్సిన విషయం అని అంటూ అమరేంద్ర గారు మీకు ఒకరి గురించి చెప్పాలి, మీరు ఆపదలో ఒకరి వల్ల పడుతున్నారు, మీ కుటుంబానికి ఒకరి వల్ల ఆపదుంది, ఆ రోజు ప్రమాదం జరిగింది కూడా ఒకరి వల్ల, వాళ్ళు ఎవరంటే అని సరస్వతి నిజం చెప్పబోతుండగా ఇది నిజం చెప్పి కొంప ముంచేలా ఉంది అని అనుకుంటూ అక్కడున్న ఫైర్ ఆర్పే సిలిండర్ తీసి రూమ్ అంతా పొగ వచ్చేలా స్ప్రే చేస్తుంది. దాంతో వాళ్ళకి కళ్ళు కనబడక రాథోడ్ బయట చెక్ చేయి అని అంటూ ఉండలోపే అక్కడి నుండి సరస్వతి మాయమైపోతుంది. మేడం మేడం లేరు సార్ అని అంటూ ఉండగా బయట వెతుకుదాం పదా అని అంటూ రాథోడ్ అమర్ బయటికి వచ్చి వెతుకుతూ ఉంటారు. కానీ అక్కడ ఎవరూ కనబడరు. అయ్యో సార్ మాయం చేసేశారు అంటూ ఉండగా కావాలనే ప్లాన్ చేశారెవరో అని అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆరు కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉండగా గుప్తా గారు ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉండగా ఏం లేదు అని అంటూ ఉంటుంది ఆరు. ఎందుకింత చిరాకుగా ఉన్నావు అంటూ ఉండగా నా విధిరాత ఇలా ఉంది, సరస్వతి మేడం మా ఆయనకి నిజం చెప్పలేకపోయింది అంటూ ఉండగా ఆవిడెవరు చెప్పడానికి వినడానికి ఈయనెవరు, అంతా విధిరాత అని అంటూ ఉంటాడు గుప్తా. విధిరాత అని మాట్లాడకండి, నన్ను చంపేసి నన్ను ఇలా టార్చర్ చేస్తుంది అంటుండగా ఇది నీ పుణ్యఫలం, చావు తర్వాత ఎవరికి ఇలా ఉండే భాగ్యం ఉండదు, కానీ ఈ భాగ్యమే శాపంగా మారనుంది, వరం శాపంగా మారనుంది. ఇంకొన్ని రోజులు నువ్వు ఇక్కడ ఉంటే ప్రేత లోకానికి అలాగే ఉండిపోతావు, మరు జన్మ అంటూ ఉండదు అని ఆరుని బెదిరిస్తూ ఉంటాడు గుప్తా. ఇక ఏం జరగనుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.